Welcome to Delicious Recipes by Sushma. ఈరోజు ఏడు రోజుల రోటి పచ్చళ్ళలో లాస్ట్ డే అంటే ఏడవ రోజు చింత చిగురు రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ. దీనికోసం ముందుగా నేను ఒక మీడియం సైజ్ బౌల్లో చింత చిగురు ఆకు తీసుకున్నాను. దీనికి మనకి కొసాన ఇలా కొమ్మలాగా తోకలాగా ఉంటుంది కదండి, అదంతా కట్ చేసి తీసి ఆకొకటే సైడ్ చేసి పెట్టుకోండి. దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చడి కోసం మనం ముందుగా కొద్దిగా వేపుకోవాలి కొన్ని. సో అవేంటంటే కొన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు అండ్ పల్లీలు అండ్ కొద్దిగా చింతపండు. నేను ఆల్రెడీ పల్లీలు వేపుకో ఉన్నానండి. సో మీరు వేపుకోకపోతే మినపప్పుతో పాటు వేసేయచ్చు బండల్లో. సో అండ్ రెండు మూడు వెల్లుల్లిపాయలు అండ్ బాండల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్గా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవి బాగా పెలపెల అని వేగితే మీకు దంచేటప్పుడు కానీ మిక్సీలో అయినా కానీ ఎప్పుడైనా కూడా క్రష్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అవి వేగాక మిగతా పప్పులన్నీ వేసేసుకోండి. సో ఇవన్నీ బాగా వేగాక ఇవి తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఆకు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం చింతపండు తీసుకున్నాం కదా అది కూడా వేసుకొని ఉడికిచ్చేయండి. సో బాయిల్ అయ్యే కొద్దీ ఆకు కలర్ మారుతూ ఉంటుంది. సో అంతా కలర్ మారి ఆకు మెత్తబడేంత వరకు ఉంచాలి. మీకు ఇది minimum five to ten minutes పడుతుంది ఆకును బట్టి. ఆకు మెత్తగా అవ్వాలండి, లేకపోతే మీరు పచ్చడి పిట్టు పిట్టుగా అనిపిస్తుంటుంది, తోక తోకలుగా. సో ఆకు బాగా మెత్తపడాలి చింతపండులో. అండ్ ఇవన్నీ చల్లారాక ఆ వెల్లుల్లి ఉప్పు అన్నీ వేసుకొని మనం ముందుగా వేపుకున్నవన్నీ రోట్లో వేసుకొని దంచుకోవాలి. మనం ఆల్రెడీ మిరపకాయలన్నీ బాగా వేపుకున్నాం కదా, సో మనం అలా రోకలతో దంచుకున్నప్పుడే ఈజీగా క్రష్ అయిపోతాయి ఇవి. సో అన్నీ బాగా మెత్తపడేలాగా ఫైన్గా దంచుకోవాలి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. సో ఇలా బాగా దంచుకున్నాక మనం ఇప్పుడు ఉడికి ఉడికించుకున్న ఆకు చింతపండు, చింత చిగురు ఆకు చింతపండు వేసుకొని బాగా దంచేసుకోవాలి. ఈ టైంలో మీరు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ అనిపిస్తే మరి మరి కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా ముందుగా మనం కారం అన్నీ ఉప్పు దంచుకున్నాం కదా, వాటిలో ఈ ఆకు బాగా కలిసేలాగా బాగా మెత్తగా దంచుకోవాలి. సో ఆకంతా అయిపోయాక దంచుకున్నాక ఫైనల్గా ఆనియన్ వేసుకోండి. ఈ ఆనియన్ కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకోండి, మరీ మెత్తగా దంచేయొద్దు. మెత్తగా దంచేస్తే మీకు తినేటప్పుడు టేస్ట్ తెలియదు, ఆనియన్ వల్ల పచ్చడి కూడా చప్పగా అయిపోతుంది. సో కచ్చా పచ్చగా దంచుకుంటే తినేటప్పుడు ఆనియన్ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అంతే అండి, చింత చిగురు ఆకు పచ్చడి చాలా ఈజీ కదా. ఈ ఆకు అన్ని సీజన్స్లో దొరకదండి, కొన్ని సీజన్స్లో దొరుకుతుంది మనకి. ఆ టైంలో కంపల్సరీ మిస్ అవ్వకుండా ఈ ఆకు తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకుంటే పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను చూపించినట్టుగా ఎగ్జాక్ట్గా అలాగే ఫాలో అయిపోతే మీరు మిరపకాయలు ధనియాలు ఇవన్నీ సో కారం ఉప్పు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. బాయ్.